Hi, I'm Satish. Welcome to top9 ET. ఇవాల్టి top9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. వరుస సినిమాలతో బిజీగా ఉన్న రవితేజకు షూటింగ్లో ప్రమాదం జరిగింది. RT75 షూటింగ్లో రవితేజ కుడి చేతికి గాయమైంది. అయితే గాయాన్ని కూడా లెక్క చేయకుండా రవితేజ షూటింగ్లో పాల్గొన్నారు. ఈ క్రమంలోనే గాయం తీవ్రత పెరగడంతో యశోద ఆసుపత్రిలో ఈయన కుడి చేతికి చిన్న సర్జరీ జరిగింది. ప్రస్తుతం ఎలాంటి ప్రాబ్లం లేదు. అయితే రవితేజను డాక్టర్లు ఓ 6 వారాల పాటు ఇంట్లోనే ఉండి రెస్ట్ తీసుకోవాలని సూచించినట్టుగా talk. Vijay Deverakonda upcoming film VD12 cinema గురించి ఓ క్రేజీ న్యూస్ అన్అఫీషియల్గా బయటికి వచ్చింది. గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఈ సినిమా టీజర్ కోసం బాలయ్య లేదా young tiger NTR voice over ఇస్తే బాగుందనే ఆలోచన ఈ మూవీ టీంలో కలిగింది. అందుకు తగ్గట్టుగానే ఈ నందమూరి హీరోలతో మంతనాలు కూడా జరుపుతోందట ఈ మూవీ టీం. మరి ఈ ఇద్దరు స్టార్ హీరోల్లో విజయ్ కోసం ఎవరు వీలు చేసుకుంటారో, ఎవరు వాయిస్ ఇస్తారో చూడాలి. ఓ పక్క ఇంద్ర రీ రిలీజ్ క్రేజీ వీడియోస్, మరో పక్క మారుతి నగర్ సుబ్రహ్మణ్యం సినిమాలో బన్నీ పవర్ఫుల్ స్పీచ్ వీడియో. ఈ రెండు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వేళ చిరు బన్నీ ట్వీట్స్ ఇప్పుడు నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. Many more happy returns of the day to our megastar Chiranjeevi garu అని చిరు బర్త్డే రోజు బన్నీ విష్ చేస్తూ ట్వీట్ చేయగా, thank you dear Bunny అంటూ మెగాస్టార్ రిప్లై ఇవ్వడం ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది. సోషల్ మీడియాలో ఈ మామ అల్లుడి ట్వీట్ ఇంట్రెస్టింగ్గా మారింది. నిన్న మొన్నటి వరకు డ్రగ్స్ కేసు ఉచ్చులో కష్టాలు ఎదుర్కొన్న హేమకు ఇప్పుడు మరీ కాస్త రిలీఫ్ వచ్చింది. ఈ కేసు విషయంగానే మా అసోసియేషన్ నుంచి సస్పెన్షన్ ఎదుర్కొన్న ఈమె తాజాగా ఈ సస్పెన్షన్ నుంచి బయటపడింది. మా అసోసియేషన్ ఈమెపై ఉన్న సస్పెన్షన్ను ఎత్తివేసింది. అయితే మీడియాతో నేరుగా మాట్లాడొద్దంటూ ఓ కండిషన్ పెట్టింది. ఇప్పుడు స్టార్ హీరోలు ప్రైవేట్ జెట్ కొనుక్కోవడం ఓ ఫ్యాషన్ అయిపోయింది. అదో ప్రెస్టేజ్ ఇష్యూగా మారింది. ఇక అందుకే ఏమో తెలియదు కానీ తాజాగా కోలీవుడ్ స్టార్ హీరో సూర్య కూడా ఓ ప్రైవేట్ జెట్ను సొంతం చేసుకున్నాడనే న్యూస్ కోలీవుడ్లో వస్తోంది. దాదాపు 120 కోట్లు పెట్టి బ్రాండ్ న్యూ డసాల్ట్ ఫాల్కన్ కంపెనీకి చెందిన ప్రైవేట్ జెట్ను ఈ స్టార్ హీరో ఓన్ చేసుకున్నారని సినీ వర్గాలు కూడా గుసగుసలాడుకుంటున్నాయి. Prabhas బాలీవుడ్ నటుడు అర్షద్ వార్సీ అనుచిత వ్యాఖ్యలు చేయడంపై మా అసోసియేషన్ స్పందించింది. ఈ వ్యాఖ్యలను ఖండిస్తున్నట్టుగా వెల్లడించిన మా అధ్యక్షుడు మంచు విష్ణు అర్షద్ వ్యాఖ్యలతో తమ మనోభావాలు దెబ్బతిన్నాయంటూ ముంబైలోని TV and movie artist association అధ్యక్షురాలికి లేఖ రాశారు. ఓ సినిమా రిలీజ్కి ముందు నవ్వుకుంటూ నాని మాట్లాడిన మాటలే కాస్త నెగిటివ్గా పోర్ట్రే అవుతున్నాయి. ఓ వర్గం నెటిజన్స్ను నొప్పిస్తున్నాయి. ఇక తాజాగా తన అప్కమింగ్ సినిమా సరిపోదా శనివారం సినిమా ప్రమోషన్స్లో నాని చేసిన కొన్ని కామెంట్స్ కూడా ఇప్పుడు ఇదే చేస్తున్నాయి. కొంతమంది మేకర్స్ క్లారిటీ లేకుండా సినిమా రిలీజ్లు ప్రకటించడం చేస్తున్నారని, దానివల్ల ఇతర సినిమా మేకర్స్ ఇబ్బంది పడుతున్నారని అన్నారు నాని. క్లారిటీ లేనప్పుడు అస్తమానం సినిమా రిలీజ్ డేట్ ప్రకటించడం ఎందుకంటూ కాస్త సీరియస్గా మాట్లాడారు. అయితే నాని చేసిన ఈ కామెంట్స్ పుష్ప2 మేకర్స్ను ఉద్దేశించే అనే టాక్ నెట్టింట వస్తోంది.
సౌత్ లేదు, నార్త్ లేదు, ఇప్పుడు ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్ హీరోగా మారిన prabhas తాజాగా ఓర్మాక్స్ చేసిన సర్వేలోనూ నెంబర్ 1గా నిలిచారు. ఇండియాలో most popular male film stars ఎవరని ఓర్మాక్స్ మీడియా సర్వే చేయగా అందులో prabhas నెంబర్ 1 స్థానాన్ని దక్కించుకున్నారు. విజయ్ దళపతి సెకండ్ ప్లేస్లో ఉండగా షారూక్ థర్డ్ ప్లేస్లో, మహేష్ ఫోర్త్ ప్లేస్లో, ఎన్టీఆర్ ఫిఫ్త్ ప్లేస్లో, అక్షయ్ కుమార్ సిక్స్త్ ప్లేస్లో, అల్లు అర్జున్ సెవెంత్ ప్లేస్లో, సల్మాన్ ఖాన్ ఎయిత్ ప్లేస్లో, ramcharan నైన్త్ ప్లేస్లో, అజిత్ 10th ప్లేస్లో లిస్ట్ అవుట్ అయ్యారు. ట్రోల్స్ దెబ్బకు అకౌంట్ డిలీట్ చేసింది ఒకప్పటి స్టార్ హీరోయిన్ అయేషా టాకియా. సూపర్ సినిమాతో తెలుగు ఫిలిం లవర్స్లో సూపర్ గుర్తింపు తెచ్చుకున్న ఈమె చాలా ఏళ్ల తర్వాత సోషల్ మీడియాలోకి వచ్చింది. తన లేటెస్ట్ పిక్ ఒకటి అప్లోడ్ చేసింది. ప్రజెంట్ లుక్స్ను పాత లుక్స్తో పోలుస్తూ కుప్పలు తెప్పలుగా ట్రోల్స్ అండ్ కామెంట్స్ రావడంతో ఫోటోతో పాటు తన ఇన్స్టా అకౌంట్ను కూడా డిలీట్ చేసింది ఈ హీరోయిన్.